ఈ వస్తువులను చూడండి. ఆ నల్లని లోహంపై మెరుస్తున్న వెండి తీగలు ఎంత అద్భుతంగా ఉందో కదూ! ఈ ప్రత్యేకమైన కళే బిద్రీ కళ. బిద్రీ అనేది తెలంగాణలో ఒక ప్రసిద్ధ లోహపు హస్తకళ. ఇది పర్షియన్ కళ నుండి ఉద్భవించి కర్ణాటకలోని బీదర్లో అభివృద్ధి చెంది తరువాత తెలంగాణకు, ముఖ్యంగా హైదరాబాద్కు విస్తరించింది. ఈ కళముద్ర దాని అద్భుతమైన నలుపు తెలుపు కాంట్రాస్ట్లో ఉంది. జింక్ కాపర్ మిశ్రమ లోహంపై వెండి లేదా బంగారు అల్లిక, ఆ మ్యాట్ బ్లాక్ ఉపరితలంపై వెండి మెరుపు నిజంగా అద్భుతం. దీనికి బిద్రీ అనే పేరు రావడానికి కారణం కళాఖండానికి నలుపు రంగు ఇచ్చే ఆక్సీకరణ ప్రక్రియలో కర్ణాటకలోని బిదర్కోట ప్రాంతంలోని ఒక ప్రత్యేకమైన మట్టిని వాడటమే. దీని చరిత్ర దాదాపు 600 ఏళ్ల నాటిది. పర్షియా, ఇరాన్ నుండి 14వ శతాబ్దంలో బహమనీ సుల్తానుల ద్వారా ఇది మొదట బీహార్కు చేరింది. ఆ తర్వాత కళాకారులు వలసల ద్వారా తెలంగాణలోని హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించి ఇక్కడ స్థిరపడ్డారు. ఒకప్పుడు సాలార్ జంగ్కు బంగారు పొదిగిన బటన్స్ చేసిన ఘనత ఈ కళది. ఈ కళాఖండాల తయారీకి కాపర్, జింక్ మిశ్రమాన్ని ఉపయోగిస్తారు. ఈ ద్రవలోహాన్ని అచ్చులలో పోసి గట్టిపరుస్తారు. గట్టిపడ్డాక లోహంపై కావలసిన డిజైన్ గీసి సన్నని సూదులతో గుంతలు చేస్తారు. ఆ గుంతలలోకి సన్నని వెండి తీగలను చొప్పించి అవి గట్టిగా అతుక్కునేలా సుత్తితో చిన్నగా కొడతారు. చివరగా ఈ లోహం నల్లగా మెరిసేందుకు బీదర్ ప్రాంతంలో దొరికే ఒక ప్రత్యేకమైన మట్టిని రసాయనాలతో కలిపిన మిశ్రమాన్ని పూసి వేడి చేస్తారు. ఈ మట్టి వెండి తీగలను వదిలి మిగతా లోహాన్ని మాత్రమే నల్లని రంగులోకి మారుస్తుంది. ఈ అద్భుతమైన ఈ కళకు భారత ప్రభుత్వం భౌగోళిక గుర్తింపు GI tag కూడా ఇచ్చింది. నిజంగా ఇదొక అపురూపమైన హస్తకళ. ఈ అద్భుతమైన బిద్రీ కళను కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఈ అరుదైన కళ గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన కథనాల కోసం DD news తెలంగాణను ఫాలో అవ్వండి.